ఉందంట విశాఖ స్టీల్ అకౌంట్లో ఆ డబ్బు. మరి Politics కాకపోతే ఏమనాలి దీన్ని? అతి తెలివి కాకపోతే ఏమిటిది? ఇంకో 3,000 కోట్లు బ్యాలెన్స్ ఉంది, దానికి కూడా కండిషన్ పెట్టారట. 11,000 కోట్ల రూపాయలలో 8,000 కోట్లు ఇచ్చేసాము, బ్యాలెన్స్ ఉన్నది 3,000 కోట్ల రూపాయలు. ఆ 3,000 కోట్ల రూపాయలు కూడా మీరు ఎంప్లాయీస్ని తగ్గించకపోతే ఈ 3,000 కోట్ల రూపాయలు ఇవ్వము అన్న కండిషన్ పెట్టారట. కాబట్టి 2,000 మందిని ఆల్రెడీ తొలగించేశారు, ఇంకో 3,000 మందిని కూడా తొలగించాలి అన్న కండిషన్ ఉంది అని ఆ జేఏసీ వాళ్లకు చెప్పేశారు. అంటే ఆ 3,000 కోట్ల రూపాయలు కూడా రావాలి అంటే ఈ 5,000 మందికి ఉద్యోగాలు ఊడాలి. ఏమిటండి ఇది? అన్యాయం కాదా? అమానుషం కాదా? అసలు ఎవరండి ఈ ఉద్యోగస్తులు? ఆ విశాఖ స్టీల్ కోసం భూములు ఇచ్చిన వాళ్ళు. ఆ విశాఖ స్టీల్ ఈరోజు ఉంది అంటే వీళ్ళు త్యాగాలు చేస్తే ఆ భూములు ఇచ్చిన వాళ్ళే ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఇప్పుడేమో 45 సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ మెడికల్ టెస్ట్ చేయించుకోమంటున్నారట. అంటే తీసేయడానికి మళ్ళీ అదొక బహానా, ఏదో ఒక రకంగా ఏదో ఒక కారణం చూపి వాళ్ళని తీసేయాలి కాబట్టి ఇప్పుడు మెడికల్ టెస్ట్ అన్న ఇంకో కొత్త ప్రొసీజర్ ఒకటి స్టార్ట్ చేశారట. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళల్లో భూములు ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఏ 12,000 రూపాయలకో లేకపోతే ఇంకా తక్కువకు తీసుకున్నారేమో. ఈ రోజు ఒక్కొక్క ఎకరం అది కనీసం 12 కోట్లు చేస్తుంది. మరి అలాంటప్పుడు కనీసం వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగాలన్నా భరోసా లేకపోతే ఒక కారణమైనా చెప్పకుండా మీరు తీసేస్తే ఇది అమానుషమని ఏ పాలకులకి అనిపించటం లేదా? 2,000 మంది రోడ్డున పడ్డారు అంటే 2,000 మందికి కుటుంబాలుంటాయి, పిల్లలు ఉంటారు. అక్కడ వాళ్ళు నిన్న మాట్లాడే మాటలైతే మోడీ గారికి భార్యా పిల్లలు లేరు కదా, మరి మా భార్యా పిల్లలు ఎన్ని కష్టాలు పడుతున్నారో మోడీ గారికి అర్థమవుతున్నట్టు లేదు మేడం అని చెప్తున్నారు. నిజమేనా? పాలకులకి అసలు నిజంగా అర్థం కావటం లేదా? వాళ్ళ బాధ చూస్తే నిజంగానే అసలు ఇంత చలనం లేకుండా ఎలా ఉన్నారు పాలకులు అనిపించింది నాకు. ఇప్పటికీ కూడా విశాఖ స్టీల్ ని ప్రైవేటీకరణ చేయాలన్న ఉద్దేశం బీజేపీకి ఉంది అని తెలిసి కూడా చంద్రబాబు గారు, Pawan Kalyan గారు మద్దతు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారో వాళ్ళకే తెలియాలి. మనకి ఏం మేలు చేశారని ఇస్తున్నారు? ఏదీ చేయటం లేదు మన కోసం. కనీసం విశాఖ స్టీల్ ని ప్రైవేటైజ్ చేయము అన్న ఒక మాటన్నా చెప్పించగలుగుతున్నారా వీళ్ళు? కనీసం అది కూడా చేయలేకపోతున్నారు కదా. మరి ఇది అన్యాయం కాకపోతే ఏమిటి? ఈ రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచింది కాక కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీని, మోడీని కూడా నిలబెట్టారు. మరి అలాంటప్పుడు ఈ రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుందండి? ఈ రాష్ట్రానికి ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రానికి జరగాల్సిన మేలులు గత 10 సంవత్సరాలుగా చేయకపోగా 10 సంవత్సరాలుగా మీరు వెన్నుపోటు పొడుస్తూనే ఉండి ఇప్పటికీ కూడా ప్రైవేటైజ్ చేస్తాము విశాఖ స్టీల్ను అని ఆ స్టేట్మెంట్ను విత్డ్రా చేసుకోవడం లేదు అంటే ఇది ఎంత అన్యాయం. మళ్ళీ చెప్తున్నాం, ఇది కాంగ్రెస్ పార్టీ స్థాపించిన కర్మాగారం. దీన్ని ప్రైవేటైజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోనే ఒప్పుకోదు. అవసరమైతే ప్రాణ త్యాగం చేసైనా సరే దీన్ని ఆపుతాం. ఇప్పటికైతే మా దీక్షను మీరు ఆపగలిగారేమో, కానీ ఇంకా ఏ ఒక్క అడుగు విశాఖ స్టీల్కు వ్యతిరేకంగా, ఆ ఎంప్లాయీస్కు వ్యతిరేకంగా, ఆ స్టీల్ ప్లాంట్కు వ్యతిరేకంగా కూటమి సర్కారు వేసిన పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, 2000 మందిని మీరు అకారణంగా తొలగించారు. వాళ్ళందరినీ మళ్ళీ విధుల్లోకి తీసుకోండి. తీసుకోలేని పక్షంలో కనీసం వాళ్ళకు ఒక 20 లక్షలో 25 లక్షలో కాంపెన్సేషన్ అయినా వాళ్ళకి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. విశాఖ స్టీల్ని ప్రైవేటైజ్ చెయ్యబోము అన్న స్టేట్మెంటు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. అలా ఇచ్చేటట్టు చంద్రబాబు గారు, Pawan Kalyan గారు ఒత్తిడి తేవాలి. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. విశాఖ స్టీల్ కు క్యాప్టివ్ మైన్స్ చాలా అవసరం. వీలైనంత తొందరలో ఐడెంటిఫై చేసి క్యాప్టివ్ మైన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పక్కన.